రైట్, వెనకాల టైటిల్ చూస్తున్నారు కదా, మల్లన్న గోసలు. సో మల్లన్న గోసలు అంటే ఏందో కాదు, మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల యొక్క గోసలు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త సర్కార్, కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. కొత్త సర్కార్ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. ఆరు గ్యారంటీలు ఉంటుంది. సంవత్సరం తర్వాత ఇప్పుడు అన్ని గ్యారంటీలు అమలు చేస్తూ ఉంటుంది జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి. సో అందరు కూడా మాకు రేషన్ కార్డు వస్తా లేదా, రేషన్ కార్డుల పేర్లు రాలేదు, rythu bharosa ఎవరికి వస్తుందో రాదో, సో రైతు భరోసాల రాని వాళ్ళ పేర్లు ఫ్లెక్సీలు వేస్తారట, వచ్చేటోళ్ళు ఫ్లెక్సీలు వేస్తారట, రాని వాళ్ళని కూడా గ్రామ పంచాయతీ కార్డు డిస్ప్లే చేస్తారట. అటు రేషన్ కార్డులు, rythu bharosa, ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా పెద్ద చర్చ జరుగుతోంది. సో ఇవన్నీ చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు ముఖ్యమైన పథకాల గురించి కూడా చర్చ జరుగుతోంది. కానీ ఒక్క నియోజకవర్గం మాత్రం ఒక అనాథ నియోజకవర్గంగా మిగిలిపోయింది. గోడెళ్ళబోస్తుంది ఇంకా కూడా ఏదన్నా అంటే గజ్వేల్ నియోజకవర్గం మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు పునరావాస కాలనీల దగ్గర గోడెళ్ళబోస్తున్నారు. సో ఏం జరుగుతుంది? మల్లన్న ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు గుర్తుకొస్తారా? సో అన్ని మీడియా ఛానళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడే పోయి అక్కడ పబ్లిక్ బయటలు కొడతాయి, అందరు రాజకీయ నాయకులు అప్పుడే పోతారు. వాస్తవానికి చెప్పాలంటే పోయిన ఎన్నికలలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ పునరావాస కాలనీలకు పోయి ప్రచారం చేసే ధైర్యం కూడా చేయలేదు. సో గతంలో కలెక్టర్గా పనిచేసి ఈ మా మొత్తం రోడ్డున పడడానికి కారణమైనటువంటి వెంకటరామరెడ్డి అటెంకల ప్రచారానికి రాలేదు. సో దీని మొత్తానికి కారణమైనటువంటి ఈ పెద్ద మనిషి హరీష్ రావు. సో ఇల్లు తాళం చేయి మీ గుండెలో పెట్టుకొని చూసుకుంటాం, తాళం తీసి మిమ్మల్ని మా డబుల్ బెడ్రూమ్లో తోలిచేదాకా బాధ్యత నాదే అని చెప్పేసి నరికినటువంటి హరీష్ రావు కూడా అటెంకల పోలేదు. దై ప్రచారం చేసే ధైర్యం, దమ్ము ధైర్యం కూడా అక్కడ ఎవరికి కూడా లేదు. ఎందుకంటే ఇచ్చిన హామీలని తుంగలకు దొక్కిరు, కడుపులో పెట్టి చూసుకుంటామన్నారు, ఎలా కాలుతోటి అన్నారు. సో మొత్తంగా ఇక్కడ ఎన్ని పథకాల గురించి ముచ్చట జరుగుతోంది. మరి మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పరిస్థితి ఏంది? అసలు వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారా అంటే అనుమానమే. ఎందుకంటే ఆధార్ కార్డుల మీద గదే ఎక్కడెక్కడైతే భూ ఊర్లో కోల్పోయారో ఆడ అడ్రస్లు ఉంటాయి. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ల కోసం కష్టమే, లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్లు కావాలంటే కష్టమే, ఎక్కడ ఆప్షన్ పెట్టాలో అర్థం కాదు. పోయిన పాత తొగుట మండలం ఉంటే తొగుటనా లేకపోతే కొండపాకనా, సో ఏ మండలం పెట్టాలి, గజ్వేల్ పెట్టాలన్నా? సో మేము ఎక్కడ సంబంధించిన వ్యక్తులము? ప్రతి సర్వేయర్ వచ్చినప్పుడు కన్ఫ్యూజనే, ప్రతి ఒక్క అధికారి వచ్చినప్పుడు కన్ఫ్యూజనే, ఏ పనులు చేసుకోవాలన్నా కన్ఫ్యూజనే. ఎందుకంటే ఇటు గ్రామ పంచాయతీల విలీనం, ఇప్పుడు ఇక్కడ గజ్వేల్ మొత్తం గ్రామ మున్సిపల్లో ఉంది, అది ఆధార్ కార్డులు ఏమో ఇంకా గ్రామ పంచాయతీలోనే ఉండేవి. ఇటు గ్రామ పంచాయతీయా గ్రామ పంచా గ్రామ పంచాయతీయా లేకపోతే మున్సిపాలా, సో ఏది? సో ఒక మొన్న ఒక లిస్ట్ ఇచ్చారు మున్సిపాలిటీలో కలుపుతున్నామని చెప్పేసి. సో అది కూడా ఇంతవరకు దిక్కు దివానా లేకుండా ఉంది. గ్రామ పంచాయతీలు కలుపుతారా, మున్సిపాలిటీ ఉంటారా తర్వాత విషయం. సో ఇక్కడ ప్రధానంగా ఇంకా బాధపడాల్సిన బాధ పడుతున్న అంశం ఏమైనా ఉందా అంటే ఈ సంక్షేమ పథకాల విషయంలో మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీకు క్లియర్గా ముచ్చట చెప్తా. ఈ పెద్ద మనిషి మాట్లాడింది కాబట్టి మళ్ళీ అది వచ్చింది. ఏమంటుండు, రేషన్ కార్డులలో కోతలు, ప్రభుత్వం ఉత్తర్వుల్లో లక్షలాది మంది నష్టం, అప్పుడు అందరికి ఇస్తామని ఇప్పుడు కొందరికి ప్రభుత్వమా, ఆరు గ్యారంటీలు అమలు చేయడం కాంగ్రెస్ విఫలమైంది, అన్ని పథకాల్లో కటింగ్లు పెట్టిర్రు. సో ఇటు indiramma atmiya bharosa ఏదైతే ఉందో అది కూడా అందరికీ ఇవ్వాలి, ఆ సగం మంది కడియెత్తున్నాం కొర్రీలు పెడుతున్నాం అని చెప్పేసి నేను అంటుండు. ఇక్కడ ఒక కొంచెం గతంలో పోదాం. మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు ఎప్పుడైతే భూములు కోల్పోయారో ఈ భూములకి ఆ టైంకి ఈ కేసీఆర్ రైతు బంధు ఎట్లా ఉంటుందో, కేసీఆర్ రైతు బంధు ఇప్పటివరకు మాకు తెలియదు. సో మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు కేసీఆర్ రైతు బంధు కూడా తీసుకోవాలి మేము, మాకు ఆ రైతు బంధు ఎట్లుంటో కూడా తెలియదు. ఎందుకంటే అప్పుడే భూములు ఇచ్చేసినాం ప్రాజెక్టు కోసం, రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి, మా పేరు మీదకి గుంటెడు భూమి లేకుండా పోయినాయి. అక్కడ రైతు బంధు ఎట్లుంటుందో మాకు తెలియదు. అప్పుడే అసెంబ్లీ ఎన్నికల సమయంలో హరీష్ రావు గారిని ఒక దగ్గర ప్రచారానికి వస్తే కూడా నేను నిలదీసిన, ఊర్లకు ఊర్ల పంట రాలే ప్రచారానికి. భూములు ఇవ్వమనేమో ప్రతి ఊరూరికి ఊరూరికి కాలు బల్పం కట్టుకొని తిరిగిరు భూములు వేయమని, గుండెలు పెట్టుకొని చూసుకుంటామని. ఆ తర్వాత ఎన్నికల సమయంలో ఏమో ఈ మల్లన్న సాగర్ ఇక్కడ నుంచి భూ నిర్వాసితులనే సిద్దిపేటలోని ఒక్కొక్క ఫంక్షన్ హాల్లకు పిలిపించి ఒక్కొక్కరు ఒక్కో ఫంక్షన్ హాల్లో పెట్టి అందరిని అన్ని ఊర్లను ఒక్కటేసారి దన్న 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 మీటింగ్లో పోవాలి. ఆయన చెప్పింది మాత్రమే వినాలి మనం, మనం అడిగింది ఏదానికి సమాధానం ఉండదు. ఫిషరీస్ మీద రైట్స్ సార్, మరి మేము ఇక్కడ భూములు కోల్పోతున్నాం, రైతు బంధు రైతు బంధు వస్తలేదు, కనీసం ఏ రైతు మీద ఫలానా మల్లయ్య అనే రైతు పేరు మీద భూమి ఉంటే ఎన్ని ఎకరాల భూమి తీసుకున్నావు, మూడు ఎకరాలు తీసుకున్నావు, దానికి నష్టపరిహారం ఇచ్చినా ఓకే, తీసుకున్న వాడి దగ్గర ఆధారాలు ఉన్నాయి, డాటా ఉంది, ఇప్పటికి ఎన్ని ఏళ్ళైనా ఉంటుంది. వాళ్ళకి కనీసం రైతు బంధు వేయచ్చు లైఫ్ టైం సెటిల్ కింద కింద వ్యవసాయం చేయకపోయినా మీరు ప్రభుత్వం ప్రజ ప్రాజెక్టుల ప్రయోజనార్థం తీసుకున్నారు కాబట్టి. టూ థౌజండ్ థర్టీన్ జీవో కంటే కూడా టూ థౌజండ్ థర్టీన్ దీనికంటే కూడా వన్ ట్వంటీ త్రీ జీవో ప్రకారం బాగా మంచి కంపెన్సేషన్ ఇచ్చినాం. భూసేకరణ చట్టం కంటే కూడా ఈ భూసేకరణ చట్టమే చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇచ్చినామన్నారు కదా. వన్ ట్వంటీ త్రీ కాడ ఇంకో వన్ ట్వంటీ ఫోర్ అని దేని ఉంటుంది, ఇంకో చట్టం దేని ఉంటుంది తెచ్చి ఇక్కడ భూములు కోల్పోయిన వాళ్ళందరికీ రైతు బంధు ఇవ్వచ్చు, రైతు బీమా కల్పించవచ్చు. ఇక్కడ భూములు కోల్పోయిన సమయం నుంచి ఇక్కడ ఎప్పుడైతే భూములు ఇక్కడ మల్లన్న సాగర రైతు దగ్గర నుంచి ఇరిగేషన్ పోయినాయో ఆ మధ్య ఒక మూడు నాలుగు ఏళ్ళ ఫైవ్ ఇయర్స్ కాలంలో అనేక మంది మరణించారు. భూమి మొత్తం రిజిస్ట్రేషన్ ఇరిగేషన్ కాయే, ఇక్కడ మనిషి చచ్చిపోయే, రైతు బంధు లేకపోయే, రైతు బీమా లేకపోయే, వీళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ రాలే.
అక్కడ రైతుకు రావాల్సిన అంటే ఇక్కడ మల్లన్న సాగర్ ప్రాజెక్టు చుట్టూ, సో ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ప్రాజెక్టు చుట్టూ ఉన్నటువంటి భూములకు ధరలు వచ్చినాయి, దీని చుట్టూ ఉన్న భూములకు రెక్కలు వచ్చినాయి. ఇక్కడ రైతు బంధు వచ్చింది వీళ్ళకి, రైతు బీమా వచ్చింది వీళ్ళకి, ప్రభుత్వం తరఫున అన్ని సంక్షేమ పథకాలు వచ్చి వాళ్ళకు ధీమా దక్కింది వీళ్ళకి. భూములు కోల్పోయిన రైతుల కంటే భూములు కోల్పోని మిగిలి మిగిలి ప్రయోజనం పొందుతున్న రైతులకు జరిగినటువంటి బెనిఫిట్స్, వాళ్ళకు జరిగిన బెనిఫిట్లు ఇక్కడ కూడా భూములు కోల్పోయిన మాకు జరగలేదు. కడుపులో పెట్టుకొని చూస్తాం అనుకున్నారు, చూసుకుంటామన్నారు. ఇక్కడ ఇగో ఇక్కడ భూములు కోల్పోయిన మాకు ఎలాంటి ప్రయోజనాలు జరగలేదు, భూమి మిగిలిన వాళ్ళకే ప్రయోజనాలు జరిగినాయి. మాకు రైతు బంధు లేకపోయా, రైతు బీమా లేకపోయా, ఎలాంటి ధీమా లేకపోయా. సరే పోయింది. ఇంకా ఇంకొక ముచ్చట పోయిన తర్వాత ఇక్కడికి ప్రధానంగా ఇక్కడ కాల్వలు తవ్విన తర్వాత భూములు కోల్పోయినాయి. రిజిస్ట్రేషన్ అయినాక కూడా చాలా ఒక ఏడాది రెండేళ్ళు రైతులంతా ఇళ్ళలోనే అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఇల్లు ఉంటే ఇల్లు చుట్టూ పొక్కలు, ఇక్కడ ఇల్లు ఉంటే ఇల్లు చుట్టూ పొక్కలు ఇట్లా తవ్వేసారు జేసీబీతోటి. ఇక్కడ కొన్నాళ్ళు నివాసం ఉన్నాము, ఇక్కడ ఎలాంటి ఉపాధి లేదు, ఉపాధి లేదు ఇక్కడ. పోయి నీ ఖాళీ చేసి నీ పునరావాస ఖాళీలో పంపిస్తావా అంటే ఇక్కడ అప్పటికే డబుల్ బెడ్రూమ్లు పూర్తి కాలే. మల్లన్న సాగర్లో ఉన్నప్పుడు, ఇది ఉన్నప్పుడు ప్రాజెక్టులో ఉన్నప్పుడు విషయం చెప్తున్నా. ఇండ్లు ఉన్నాయి, చుట్టూ ప్రాజెక్టు పనులు పూర్తయితే నడుస్తూ ఉన్నాయి. లారీల మధ్యలో గుద్దుకొని చాలామంది చచ్చిపోయారు, బురదలో పడి చాలామంది చచ్చిపోయారు, అవస్థలు పడి చచ్చినాం. దవాఖాన పోవాలంటే కష్ట అవస్థలే, అర్ధరాత్రి అపరాత్రి ఏది జరిగినా కూడా కరోనా సమయంలో కూడా అవస్థలే పడ్డాం. అయితే ఇట్లాంటి ప్రాంతంలో ఇల్లు చుట్టూ పొక్కలు తవ్వినప్పుడు కూడా ఉపాధి హామీ పని ఏదైతే ఉందో, ఇప్పుడు indiramma atmiya bharosa అని ఏదైతే పెట్టారో అది ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు మేము ఇనెలిజిబుల్. ఎందుకంటే ఈ బీఆర్ఎస్ మూర్ఖులు, K C R party, K C R B R S party మూర్ఖులు ఎవరైతే ఉన్నారో రైతు బంధు ఇవ్వడం చేత కాకపోయే, rythu bharosa దిక్కు లేకపోయే, అప్పుడు అదేదో మన రైతు బీమా దిక్కు లేకపోయే, దిక్కులేని సావులు చేస్తే ఇక్కడ కనీసం ఉపాధి హామీ పనిన కలిపిర్రా నాయన అంటే ఉపాధి హామీ పని పని కూడా కలిపియలే. అక్కడ ఏడాది రెండేళ్ళు ఒట్టిలా ఖాళీ కూర్చుని నువ్వు ఇచ్చిన ఎకరాకి ఐదు ఐదు లక్షలు ఆరు లక్షలు గంగల పాలైన ఈయనే మల్లన్న సాగర్లే ఖర్చు అయిపోయినాయి, పానాలు ఖరాబైనాయి, పని లేక తాగుడుకు అలవాటు అయ్యారు చాలామంది. అది కూడా ప్రభుత్వం మీద నిడతాం అంటే ప్రభుత్వం చేసిన నిర్వాకమే. చుట్టూ వ్యవసాయ పొలాలని తీసేస్తేవి, ఉపాధి హామీ పని తీసేస్తేవి, ఎందుకంటే ఇక్కడ ప్రాజెక్టే పనులు చేస్తుందని చెప్పేసి ఉపాధి హామీ పని చేస్తే కనీసం ఈ ప్రాజెక్టులోనికి పనుల కన్నా ఉపాధి ఈ పనులన్నా ఉపాధి హామీ పని కల్పిస్తే ఎంత బాగుండేది, ఏదో ఒక పని ఉండేది కదా. వ్యవసాయం వేరే ఊర్లు దూరం తవ్వుట అటు దౌలతాబాదు ఇంకేటో ఇంకేటో దూరం లాంటి ఊర్లో వచ్చి కనీసం పనులను తీసుకుపోదామన్నా రోడ్డు చక్కగా లేకపోయా, ఆటోలు తీసుకుపోదామన్నా. కూలీలకు కూలీ, వ్యవసాయ కూలీ, వ్యవసాయం చేసిన రాజు లెక్క వ్యవసాయం చేసిన రైతుకు కూడా కనీసం కూలీ కూడా దొరకలేదు. రెండు మూడు ఏళ్ళు ఇక్కడనే ఇన్నే నరకంలా అనుభవించడం, ఉపాధి హామీ పని లేదు. ఓకే, అక్కడ ఉపాధి హామీ పని లేదురా నాయన అంటే ఇక్కడ తీసుకుపోయారు. ఎక్కడికి? గజ్వేల్లో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లలో తీసుకుపోయి కాంక్రీట్ జంగిలో పడేసారు ఇక్కడ. ఇక ఇక్కడ అన్నీ ఇగో ఇవన్నీ గజ్వేల్ ప్రజల కోసం కట్టినటువంటి జీ ప్లస్ వన్ కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఈ మల్లన్న సాగర్కి తీసుకొచ్చి మమ్మల్ని అందరు ఇక్కడ టెంపరీ తాత్కాలిక డబుల్ బెడ్రూమ్లకు షిఫ్ట్ చేశారు. ఇది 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 గజ్వేల్ ఏదైతే ఉందో ఇది పట్టణ ప్రాంతం. సో గజ్వేల్ అనేది టౌను. ఇక్కడ ఉపాధి హామీ లేదు, ఉపాధి హామీ పని కనిపించలేదు. ఉపా ఇక్కడ కూడా ఉపాధి హామీ లేదు, ఇక్కడ కూడా ఉపాధి హామీ పని కల్పించలేదు. ఎన్ని రెండు మూడు ఏళ్ళు అయిపోతుందో, నాలుగైదేళ్ళు అవుతుంది ఇప్పటికే. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఏమన్నది, ఒక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేయాలన్నది. ఆ దరిద్రులు బీఆర్ఎస్ మూర్ఖులు చేసేపటికి ఈ రెండు మూడేళ్ల కోలే పని లేకపోయా. కనీసం రైతు rythu bharosa పొందడానికి రైతులం కాదా ఇప్పుడు మేము? rythu bharosa పొందడానికి రైతులం కాదా? కనీసం రైతు కూలీల లెక్కనన్నా కూలీలాగానా indiramma athmiya bharosa ఆత్మీయ భరోసా పొందడానికి కూలీలమన్నా కాకపోతుంది. ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయినాయి బతుకులు. rythu bharosa పొందడానికి దరిద్రుడిగా వాడిని విడిచిపెడతా, ఆ మూర్ఖులు రైతు బందీ రైతు బందీ లేకపోయా, వీళ్ళ దగ్గర rythu bharosa తీసుకుందామంటే మా దగ్గర భూములు లేకపోయా. కనీసం indiramma atmiya bharosa కింద ఏదైతే పన్నెండు వేలు ఇస్తా అంటుందో కాంగ్రెస్ సర్కార్, అవి తీసుకుందామంటే మాకు ఉపాధి హామీ దిక్కు లేకపోయా. నువ్వు పని కల్పిస్తే మేము చేయకపోతే, నువ్వు కల్పిస్తే కదా మేము చేయలేదు అనడానికి. ఇప్పుడు మమ్మల్ని ఏ ప్రాతిపదికన rythu bharosa అర్హులమా, వ్యవసాయ కూలీలమా, తెలంగాణ పౌరులమేనా? మమ్మల్ని అసలు మనుషులుగా గుర్తిస్తున్నాయా ప్రభుత్వాలు? మేము మనుషులమేనా? సంవత్సర కాలం అవుతుంది కాంగ్రెస్ కూడా అధికారంలోకి వచ్చి. రేవంత్ రెడ్డి గారు కూడా మాకు మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల పక్షాన వచ్చి కొట్లాడిపోయారు. మరి మర్చిపోయిరా? ఆయన దృష్టికి వీళ్ళు ఎవరు తీసుకపోతలేరా? గజ్వేల్ ప్రాంత కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, జిల్లా మంత్రులు ఉన్నారు, ఇంకా తలకు మాసిన బీఆర్ఎస్ వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు శాత కాదా వీళ్ళతోటన్నా మాకు ఇప్పారా? మాకు గీ మాట్లాడేదో రాష్ట్రం మొత్తం ప్రేమలుకపోతున్న హరీష్ రావు. అరే మా వల్ల చాలామంది కడుపు కోత మిగిలింది, కడుపులు కట్టుకొని వెళ్ళిపోయారు, ముల్లే మూడ చదువుకొని పోయారు, వాళ్ళకి బతుకుదెరువు లేకుండా అయింది, కాంక్రీట్ జంగిలా పడేసినాం, వాళ్ళకి ఉపాధి లేదు, మేము మాకు ఇయ్య శాత కాలేదు, మీరన్నా ఇయ్యరు రాబాయ్ అని చెప్పేసి ఒక్కరోజు మాట్లాడితే, హరీష్ రావు లాంటి వాడు మాట్లాడితే కాంగ్రెస్ తెలుస్తుంది కదా, అధిష్టానానికి తెలుస్తుంది కదా. మా నిర్వాసితుల గురించి మాట్లాడమంటున్నా హరీష్ రావు గారిని, నీతోటి కాలే విడిచిపెట్టేసే. ఇక ఇప్పుడైనా కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానం దృష్టికి పోయేలాగా మేము మల్లన్న సాగర్లో గిట్లా చేసినాం, గింతమందిని ముంచేసినాం, వాళ్ళకి రైతు బంధు లేదు, పాపం రైతు బీమా కల్పించలేదు, కనీసం indiramma atmiya bharosaనన్నా ఈ మల్లన్న సాగర్ భూ నిర్వాసితులకు ఇవ్వాలి. ఆ పని బుక్కు ఉన్నా లేకున్నా ప్రతి కుటుంబానికి కనీసం వ్యవసాయ కూలీలనన్నా గుర్తించి వాళ్ళకు పైసలు ఇవ్వాలని చెప్పేసి ఎందుకు చెప్పలేకపోతే నోరొత్తలేదా? ఎంత అత్యంత ఎంత దయనీయమైన పరిస్థితి అండి నిజంగా.
రావాల్సిన పెండింగ్ నష్టపరిహారాలు కూడా ఇంతవరకు రాలేదు. వచ్చిన పైసలు నాటి గౌరవెల్లి ప్రాజెక్టు పోతున్నాయి, మల్లన్న సాగర్ ప్రాజెక్టుకు నిధులు లేవు నిధులు లేవు అంటాం. అనేక అక్రమాలు జరిగినాయని కంప్లైంట్ చేసినాం, అక్రమాలకు సంబంధించిన విచారణ ఉండదు, అవినీతి జరిగింది. ఓ కేటీఆర్ కేటీఆర్ హరీష్ రావు అని పట్టుకొని పెడతారు. ఇక్కడ మస్తు అంతకు మించి సంపాదించారు ఒక్కొక్క ఊరు సంప సర్పంచ్లంతా కూడా. ఏం చేస్తుంది ప్రభుత్వం, ఏం చేస్తుంది అది అధికార యంత్రాంగం అంతా? మీ దృష్టికి వచ్చినా కూడా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు? అసలు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తారా లేదా కూడా డౌటే ఉంది మా ముంపు గ్రామాలకి. ఎందుకంటే మీకు ఆల్రెడీ గవే డబుల్ బెడ్రూమ్లు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలకి ఏదైతే ఇచ్చినామో గవే గీ కథ అని చెప్పేసి ఇక్కడ ఇంకో పెద్ద సమస్య మోపోయింది. మీకు ఇది ఇది కనెక్ట్ చేసేస్తా. వాస్తవానికి మెయిన్ సమస్య ఇది, indiramma atmiya bharosa గురించి వీడియో చేస్తున్నా కాబట్టి చెప్తున్నా. ఈ డబుల్ బెడ్రూమ్లకు ఏదైతే టెంపరీ తీసుకొచ్చిరో ఇవన్నీ గజ్వేల్లో ఇల్లు లేని వాళ్ళ కోసం కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు. ఇక్కడ ప్రాజెక్ట్లో మొత్తం పూర్తి కాకముందుకే వీళ్ళకి నీళ్లు వదులుతామని చెప్పేసి మమ్మల్ని అందరూ తీసుకొచ్చి గజ్వేల్లో ఉన్నటువంటి గజ్వేల్లో వాళ్ళ కోసం కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లకు తీసుకొచ్చి విడిచిపెట్టారు మమ్మల్ని టెంపరీగా, ఇక్కడ నీళ్లు వదలాలి అని చెప్పేసి. మాకు మళ్ళీ ఇక్కడ నుంచి ఏంది, మాకు ఎక్కడైతే అలాట్ చేసిర్రో సో కొన్ని ఊర్లేమో డబుల్ బెడ్రూమ్లు తీసుకురు, కొన్ని ఊర్లకేమో ఖాళీ స్థలాలు ప్రభుత్వం కట్టి మాకు ఇండిపెండెంట్ హౌస్లు అన్నట్టు ఇట్లా. సో ముప్పు గ్రామాలకు ఇండిపెండెంట్ హౌసెస్ డబుల్ బెడ్రూమ్లు కొన్ని ఊర్లకు కట్టియాలి, కొన్ని ఊర్లకేమో ఖాళీ ప్లాట్లు ఇచ్చేసిర్రు. సో ఇవన్నీ ఖాళీ ప్లాట్లు. ఈ ఖాళీ ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకోవాలి. మా బ్రాహ్మణ బంజరపల్లి గురించి మాట్లాడతా జరసేపు. ఇవన్నీ పూర్తి కావాలి, మేము అందరం ఇళ్ళకించి ఇలా ఖాళీ చేసి రావాలి. పెండింగ్ నష్టపరిహారాలు చెల్లించడంతో పాటు మాకు రావాల్సిన అన్నీ వస్తే ఇక్కడ నిర్మాణాలు పూర్తయితే మేము ఇళ్ళకెళ్ళి ఇళ్ళకి వస్తే ఈ ఈ గజ్వేల్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ఇల్లు లేని వాళ్ళందరూ పాపం ఇళ్ళకి వస్తారు. వాళ్ళని కూడా పాపం అంటే ఎందుకంటే పాపం వాళ్ళ ఇల్లు కూడా ఊలగొట్టి సచ్చిరు, రోడ్లకు పోయినాయి, ఆడపోయినాయి, ఈడపోయినాయి, వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తామని ఆశ చెప్పారు, తిరుగుతూ ఉన్నారు డబుల్ బెడ్రూమ్ల చుట్టూ. ఇటు వీళ్ళు ఇళ్ళకి రావాలి, మేము ఇళ్ళకి రావాలి. డబుల్ బెడ్రూమ్ల డిస్ట్రిబ్యూషన్ ముచ్చటనే లేదు, పెండింగ్ నష్టపరిహారాలు ఇయ్యవు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఏది లేదు. రై ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా ప్రస్తావన లేదు, రేషన్ కార్డులు ఎన్ని ఇస్తాడో దిక్కు లేదు. దాని ఈ సందర్భంగా ఈ జబ్బాలు జరుచుకునే కండువాలు వేసుకునే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకుడిని ప్రశ్నిస్తున్నా, నువ్వు బీఆర్ఎస్ఆ, బీజేపీ, కాంగ్రెసా? చేతగాని రాజకీయాలు చేయకూరి గజ్వేల్ల. మీ గజ్వేల్ మీద ప్రేమ ఉంటే, గజ్వేల్ మీకు లీడర్ కావాలని ఉంటే రండి ముంపు గ్రామాలకి, నిర్వాసిత కాలనీలకు రండి, మా సమస్యలు బయట తీసుకురండి. కాంగ్రెస్ అధిష్టానానికి తెలిసే విధంగా వీళ్ళ కనీసం indiramma atmiya bharosa కల్పించాలని చెప్పేసి ఏ నాయకుడు మాట్లాడతాడో చూస్తాను నేను. ఒక అనాథ నియోజకవర్గంగా మిగిలిపోయింది ఇలా గజ్వేల్. గతంలో అంటే ముఖ్యమంత్రిగా ఉండే, ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యిండు మా పెద్దబాబు కేసీఆర్ బాబు, పోయి ఫామ్ హౌస్లో వండుకున్నాడు. ఎవరి దగ్గరికి పోవాలి? సమాజ రేషన్ కార్డు వత్తలేదని ఎవరి దగ్గర పోవాలి, ఇందిరమ్మ ఇల్లు వత్తలేదని ఎవరి దగ్గర పోవాలి, ఆత్మీయ భరోసా వత్తలేదని ఎవరి దగ్గర పోవాలి? పెద్ద దిక్కు ఎవడు గజ్వేల్ల?
రా కేసీఆర్, నేను భుజాల మీద ఎత్తుకొని దింపుతా నియోజకవర్గంలో, ఆడ ముంపు గ్రామాలలో పురవాస కాలనీలో తిరుగుదామని చెప్పి అడుగుతున్నా. శాత కాకపోతే రాజీనామా అయ్యి నాసంటోడు ఎవడో కొట్లాడుతాడు అని చెప్తున్నా. ఇంత శాతగాని రాజకీయాలు ఎందుకు గజ్వేల్ రాజకీయ నాయకులు చేసి? కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా చెప్తున్నా నేను, ఇంతవరకు పెండింగ్ ఉన్న నష్టపరిహారాలు ఇప్పియకపోతే, ఆత్మీయ భరోసా వస్తుందా రాదో మీకే క్లారిటీ లేకపోయే, రేషన్ కార్డు ఏమనికి వస్తుందో ఏమనికి రాదో మీకే క్లారిటీ లేకపోయే, ఏం నడుస్తుంది యంత్రాంగం, సర్కార్ పనితీరు ఎట్లా ఉంది? సో చాలా బాధతోటి చేస్తున్న ఈ వీడియో మల్లన్న సాగర్ నిర్వాసితుల గోసలు అని చెప్పేసి. దయచేసి మీడియా మిత్రులు, నా సహచార మీడియా మిత్రులు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ముంపు గ్రామాలలో పోండి, వాళ్ళకు ఈ indiramma atmiya bharosa వచ్చే విధంగా కొట్లాడుర్రి. Thank you.